ఆగస్టు 27న వినాయక చవితి పూజా విధానం, ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. మనం జరుపుకునే పవిత్రమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. గణపయ్య దయ, ఆశీస్సులు ఉంటే అన్ని శుభాలే జరుగుతాయని నమ్మకం. అందుకే అన్ని శుభకార్యాల్లో వినాయకుడిని ముందుగా పూజిస్తారు. ప్రతి ఏడాది వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటారు. గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తారు. వినాయకుడిని నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచే జరుగుతుందని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం వినాయక చవితిని ఈ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటి తీసుకుని వస్తారు. గణపతిని నియమ నిష్టలతో పూజిస్తారు. భాద్రపద మాసం చతుర్థి తిథి ఆగస్టు 26న మధ్యాహ్నం 1:54 గంటలకు ప్రారంభమై ఆగస్టు 27న మధ్యాహ్నం 3:44 గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పండుగ ఆగస్టు 27న జరుపుకుంటారు. శుభముహూర్తం ఉదయం 11:05 నుండి మధ్యాహ్నం 1:29 వరకు ఉండగా ఈ సమయంలో గణపతి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం అత్యంత మంగళకరమని చెబుతున్నారు. వినాయక చవితి 2025 ఆగస్టు 27వ తేదీ బుధవారం ప్రారంభమై సెప్టెంబర్ 2025 6న శనివారం నాడు ముగుస్తుంది. అంటే సెప్టెంబర్ 6 వినాయక చవితి నిమజ్జనం ఉంటుంది. సుమారుగా 10 లేదా 11 రోజుల పాటు వినాయక చవితి వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ప్రతిరోజు పూజలు చేస్తూ భక్తులు భజనలు చేస్తూ ఆడి పాడుతారు. వినాయకుడిని నిష్ఠగా పూజిస్తే అనుకున్న పని జరుగుతుందని ప్రజల నమ్మకం. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది పండగ హడావుడిలో పూజకు కావాల్సిన కొన్ని వస్తువులను మరచిపోతారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావాల్సిన పూజ సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్లందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమ నిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకి రెట్టింపు పుణ్య ఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకి తిరిగి ఉందా లేదా ఎడమ వైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి.
వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరుచుకుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దాటకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి ఆదివారము లేదా సోమవారం ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావలసిన సామగ్రిని మొత్తం మంగళవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే మంగళవారం సాయంత్రం 5 దాటిన తర్వాత తెచ్చుకోవచ్చు. ముందుగా ఇంటికి మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకోవాలి. వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఇక వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. విపరీతమైన ధన లాభం లభిస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి. గణేశ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది. కనుక వినాయకుడిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి. అదే సమయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు 2 సిద్ధం చేసుకోవాలి. ఒకటి దేవునికి, ఒకటి కలశానికి. అలాగే అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోవాలి. దీపారాధన బాగా చేసుకోవడానికి 2 పెద్ద దీపాలు, వాటిలోకి వేయడానికి నూనె కాని, ఆవు నెయ్యి కాని, మామూలుగానే బయట దొరికే నూనె కానీ వాడుకోవచ్చు. పూజ సమయంలో కలసం కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇక కలసం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టాలి. వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోవాలి. వినాయక చవితి నాడు ఎర్రటి వస్త్రాన్ని పీఠంపై వేసి ఈ ఎర్రటి వస్త్రం మీద గణేశుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రికలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని, దర్భను దేవుడికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, తోరం, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన వత్తులు, వినాయకుడి ప్రతిమ, 21 రకాల ఆకులు, పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్లు, కుడుములు అంటే ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటూ స్నానం చేయాలి. గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టాలి. వాకిళ్లను అలంకరించాలి. ఒక పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. పూజకు తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుడి తలపై వచ్చేలా తాళ్లు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్లు, కుడుములు అంటే చాలా ఇష్టం. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాలతాలికలు, పాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా స్వామివారికి మీ శక్తి కొలది పెట్టగలిగే నైవేద్యాలన్నీ స్వామివారికి సమర్పించాలి. వినాయకుడి విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తరువాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. దాంతో పాటు గరికమాల మరియు యాలకులు మాల సిద్ధం చేసుకుని స్వామివారికి వేయాలి. అలాగే పిల్లలు పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. రాసిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టాలి. అలా పెట్టడం వల్ల పిల్లలు చదవడంలో ముందుంటారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే చాలా మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఇక చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడు పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతో ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సంకష్టహర చతుర్థి నాడు వినాయక పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపతయ్య తండ్రైన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసి గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు. కొత్తగా పెళ్లైన జంటలో రాగితో తయారు చేసిన గణేషు విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. 21 రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్ర దర్శనము నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదు. చవితి నాడు చంద్రుని చూస్తే మీ జాతకంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుని చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుని చూస్తారో వారు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. కాబట్టి పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న గణపతిని పూజించి వ్రత కథ చదువుకుని ఆ అక్షతలను తల మీద వేసుకుని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని ఆ రోజు చూసినా నీలాపనిందలు దరిచేరవు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయక చవితి నాడు ఎర్రటి మందారాలతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకుని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 గాని 21 కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి మీ పిల్లల చేతుల మీదుగా వినాయక చవితి రోజు వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా చాలా బాగుంటారు. ఇలా వినాయక చవితి పూజా విధానాన్ని నియమ నిష్టలతో పాటిస్తే గణపయ్య ఆశీస్సులతో అన్ని కార్యాలు విజయవంతంగా జరుగుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు ఇది నచ్చిందా? అయితే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పండుగల పూజా విధానాలు, ధార్మిక జ్ఞానంతో కూడిన వీడియోల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. తద్వారా ప్రతి వీడియో అప్డేట్ మీకు వెంటనే తెలుస్తుంది. ధన్యవాదాలు.